మా పిన్ని ఎవరికీ తెలియకుండా ఏవో మందులిచ్చింది. దానివల్లే నాకు హార్మోన్స్ ప్రాబ్లం వచ్చి నేను లావుగా మారానని నాకు తర్వాత తెలిసింది. అందరూ నన్ను చూసి ఎగతాళి చేసేవారు. ఏ అబ్బాయి కూడా నన్ను చూడ్డానికి ఇష్టపడేవాడు కాదు.
ఎరా, మీ కాలేజీలో ఫిగర్లేం లేరా?
ఫిగర్లేమో గాని అటు చూడరా, సైకిల్ మీద పిప్పళ్ళ బస్తా వస్తుంది. ఏం తింటుందో, బస్తా లాగా ఉంది. <laughs> చూడరా పిప్పళ్ళ బస్తా, ఎప్పుడు చూడలేదను, సైకిల్ మీద వెళ్తుంది చూడు. <laughs>
నేను ఎంత డిప్రెషన్లోకి వెళ్ళానంటే సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నాను.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.